నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే నేను మన కార్తీక మాసం వస్తుంది కదండి, కార్తీక మాసానికి సంబంధించి మనం కార్తీక మాసంలో చదువుకోవాల్సిన శివ శ్లోకాలు కానీ అలానే విష్ణు శ్లోకాలు కానీ కొన్ని ఉంటాయండి. వాటిని మనం ప్రతిరోజు కూడా నిత్యం చదువుకోవచ్చు. వాటి గురించి నేను కొంచెం వివరణ ఇస్తున్నాను. ఆ వీడియో మీరు చూస్తూ ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసం అంతా కూడా ఈ శ్లోకాలు చదువుకొని ఆ శివయ్య యొక్క, ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందుతారని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఒకసారి చూడండి, కార్తీక మాసం మనకి కార్తీక మాసంలో కార్తీక మాసం ఆశ్వయుజ మాసం తరువాత వచ్చే పవిత్రమైన మాసం. ఇది లో శివుడు మరియు విష్ణువు ఇద్దరిని పూజించడం అత్యంత శుభము. ఈ మాసంలో ప్రతిరోజు పారాయణం చేయదగిన శివ విష్ణు శ్లోకాలు చూడండి. శివ శ్లోకాలు కార్తీక మాసంలో ప్రతిరోజు చదవడానికి. ఫస్ట్ శ్లోకం చూడండి, శివ ధ్యాన శ్లోకం. కర్పూర గౌరం కరుణా అవతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. శ్లోకం అండి. అర్థం చూడండి. కర్పూరంలా తెల్లగా ఉన్న కరుణామయుడైన భువన త్రయ రక్షకుడైన నాగాభరణం ధరించిన పార్వతీదేవితో కూడి నా హృదయంలో వాసముండే శివుడికి నమస్కారం. అయితే ఇక్కడ అదండి ఫస్ట్ది. రెండోది చూడండి, పంచాక్షర శివమంత్రం. ఓం నమ శివాయ. అర్థం, ఓ శివుడా, నీకు నమస్కారములు. ఈ మంత్రం జపం చేయడం అత్యంత పవిత్రం. మూడో చూడండి, మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యో మృక్షీయమామృతాత్. దాని అర్థం చూడండి, మూడు నేత్రాలున్న శివుడిని నమస్కరిస్తున్నాము. ఆయనే సుగంధమును ఆరోగ్యమును ప్రసాదిస్తాడు. ఆయన మమ్మల్ని మరణ బంధనాల నుండి విముక్తి చేసి అమృతత్వాన్ని ప్రసాదించుగాక.
అవి శివ శ్లోకాలండి. విష్ణు శ్లోకాలు చూడండి. విష్ణు శ్లోకాలు కార్తీక మాసంలో ప్రతిరోజు చదవడానికి. విష్ణు ధ్యాన శ్లోకం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వలోకైకనాథం. అర్థం: శాంత స్వరూపుడైన ఆదిశేషునిపై విశ్రమిస్తున్న పద్మనాభుడైన సర్వలోకాల ఆధారుడైన లక్ష్మీదేవి ప్రియుడైన శ్రీ మహావిష్ణువుకి నమస్కారం. నెక్స్ట్ మళ్ళా విష్ణు మంత్రం. ఓం నమో నారాయణాయ. అర్థం: ఓ నారాయణ, నీకు నమస్కారములు. ఈ మంత్రం జపం ఆత్మశుద్ధిని, భక్తిని, రక్షణను ఇస్తుంది. అలానే థర్డ్ వన్ విష్ణు సహస్రనామ స్మరణ శ్లోకం ప్రతిరోజు ప్రారంభం కోసం. శ్రీ విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభ విష్ణుం మహేశ్వరం అనేక రూప దైత్యంతం నమామి పురుషోత్తమం. అర్థం: అనేక రూపములు ధరించిన దుష్టులను సంహరించే సర్వలోకాల అధిపతి అయిన పురుషోత్తమ శ్రీ మహావిష్ణువుకు నమస్కారం. అవి శ్లోకాలండి. అయితే ఇక్కడ చూడండి, ప్రతిరోజు ఆచరణ విధానం సూచన. ఉదయం స్నానం ఫస్ట్ పాయింట్, ఉదయం స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించండి. సెకండ్ వన్, మొదట శివ శ్లోకాలు, తర్వాత విష్ణు శ్లోకాలు చదవండి. థర్డ్ వన్, ఒక చిన్న దీపం తులసి దగ్గర కూడా వెలిగించండి విష్ణు పూజకు సంబంధించి. ఫోర్త్ వన్, సాయంత్రం తిరిగి ఈ శ్లోకాలను లేదా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అని జపించండి. ఫిఫ్త్ వన్, ప్రతిరోజు శివుడికి సంబంధించి ఓం నమ శివాయ, విష్ణువు సంబంధించి ఓం నమో నారాయణాయ ఈ రెండు మంత్రాలు రోజుకు కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ యొక్క శ్లోకాల్ని మనం ప్రతిరోజు కార్తీక మాసం చదువుకోవటం వల్ల మనం శివుని యొక్క అనుగ్రహాన్ని అలానే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతామండి. అందుకే మీకు నేను సపరేట్గా ఈ శివ శ్లోకాల్ని అలానే విష్ణుమూర్తి శ్లోకాల్ని ఇలా వీడియో రూపంలో అప్లోడ్ చేసిస్తున్నానండి. అందరూ దీన్ని మీరు ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ముందుగా కార్తీక మాస ప్రారంభానికి ముందే ఈ వీడియో అప్లోడ్ చేస్తానండి. అందుకే అందరికీ ముందుగా కార్తీక మాస ప్రారంభ దినోత్సవ శుభాకాంక్షలు అండి. అందరూ ఈ కార్తీక మాస వ్రతం మంచిగా చేసుకొని ఆ యొక్క శివుని యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందండి అందరూ కూడా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.